Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది కూడా విడుదల చేసింది. నేరుగా రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు పత్రాలు అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మరొకసారి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేసింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా ఈ నాలుగు పనులు అనేది కూడా ప్రతి రైతు కూడా పూర్తి చేయాలని అయితే మరొకసారి విజ్ఞప్తి చేసింది కేంద్ర ప్రభుత్వం. మొదటగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. అలాగే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడతగా రెండు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు పొందడానికి అయితే వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో మీ యొక్క భూమి వివరాలు నమోదు చేసి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.